హలో అండి, welcome to vinoda's world. ఈరోజైతే మా రెసిపీ వచ్చేసి మరమరాల మిక్చర్ అండి. స్టార్టింగ్లో విన్నారు కదా, అంత కరకరలాడుతూ మరమరాల మిక్చర్ ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. పిల్లలు ఈవినింగ్ టైంలో అడిగారనుకోండి, 5 నిమిషాల్లో ఈజీగా చేసి ఇచ్చేయచ్చు ఈ మిక్చర్ అయితే. నేనైతే దానికోసం అయితే ముందుగా మరమరాలు అయితే తీసుకొని జల్లించుకున్నానండి, ఏదైనా ఉంటే రాలిపోతుందని. ఆ తర్వాత 2 కప్పుల మరమరాలు అయితే తీసేసుకొని ఓ ప్యాన్ పెట్టేసి స్లో ఫ్లేమ్లోనే వీటినైతే వేపుతున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా వీటినైతే వేపేసుకోవాలండి. దాదాపు ఒక 5 to 5 minutes అయితే పట్టుద్దండి. ఇవి వేగేలోపు నాకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి. అయితే మా సైడ్ వీటిని బోల్పాలని, మరమరాలని అంటుంటాము, కానీ కొన్ని ప్లేస్లలో బొరుగులని కూడా అంటుంటారట. అయితే మా సైడ్ మాత్రం వీటికి కంపల్సరీగా బోల్పాలనే పిలుస్తారు. అయితే ఇవి 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా చేయితో నలిపితే మనకలా పిండిలాగా అయిందనుకోండి, ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే అన్నమాట. అయితే ఇప్పుడు వీటిని అయితే తీసుకొని ప్లేట్లో చల్లారపరచుకోవాలండి. ఆ తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని వాటిని అయితే రోట్లో అయితే వేసేసుకొని కచ్చపచ్చగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే వెల్లుల్లి కచ్చాపచ్చగా నలుపుకున్న తర్వాత మీ రుచికి తగినంత, నేనైతే 1 స్పూన్ దాకా అయితే కారం అయితే వేస్తున్నానండి. కొంచెం స్పైసీగానే ఉండాలి కాబట్టి 1 స్పూన్ అయితే వేస్తున్నాను. ఆ కారం కూడా వేసిన తర్వాత వెల్లిపాయలు అవన్నీ ఒకసారి ఇలా అనేసి మళ్ళీ ఒకసారి అయితే రెండు కలిసేలాగా ఇట్లా దంచేసుకోవాలన్నమాట. నేను మిక్సీ పట్టట్లేదు, నార్మల్గా రోట్లోనే దంచేస్తున్నాను. చూడండి, మనకైతే ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది కదా. చూడంగానే మనం రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఇది ఎల్లిపాయ కారం అయితే. ఆ తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేయండి. దాంట్లోనే పల్లీలు, పుట్నాలు ఇవి రెండు అయితే వేయించుకోవాలండి. ఇవి పల్లీలు పుట్నాలు వేగుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకైతే పల్లీలు పుట్నాలు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడైతే వీటిని ఒక బాండీలోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దాంట్లోనే 2 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేయించి అది కొంచెం కరకరలాడేదాకా వేపేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత దాంట్లోనే 1 స్పూన్ దాకా జీరా, పించ్ ఆఫ్ పసుపు వేసేసి ఇప్పుడు దంచుకున్నాం కదండి వెల్లిపాయ ముద్ద, అది కూడా వేసేసి కొంచెం వేపుకోండి. అది వేపుతుంటేనే ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందో. మనం ఇలా కూడా మనం ఏదైనా జ్వరం వచ్చినా జలుబు చేసినా కూడా ఇలా చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుందండి. దీంట్లోనే మీ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి ఇది పూర్తిగా చల్లారనివ్వండి.
జలుబు జ్వరం లాంటిదే కాకుండా మనకి ఎప్పుడైనా నోటికి ఏదైనా కారం కారంగా కొంచెం స్పైసీగా తినాలని అనిపించింది అనుకోండి, ఇలా చేసుకునేసి తినేసేయండి. అయితే ఈలోపుగా మనకైతే ఈ కారం అయితే చల్లారిపోయింది కదా, ఇప్పుడైతే వీటిని అయితే బొరుగుల్లో కలుపుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ అయితే పల్లీలు పుట్నాలు అయితే వేసాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ కారం ఉంది కదండి, ఇది కూడా వేసేసానండి. వేసేసి మొత్తం అయితే మిక్స్ చేస్తున్నాను. వీటన్నింటినీ వేసిన తర్వాత పూర్తిగా మిక్స్ అయితే చేసేయండి. అంతేనండి, మన బొరుగుల మిక్చర్ అండ్ బోల్పాల మిక్చర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈవినింగ్ టైంలో అలా సరదాగా ఒక సినిమా పెట్టేసుకొని ఇవి ముందు పెట్టేసుకొని తింటూ ఉన్నామనుకోండి, అస్సలు ఇవి ఎంత తిన్నామో కూడా మనకే తెలియకుండా బౌల్ అంతా ఖాళీ చేసేస్తారు కదా. పిల్లలకు కూడా బాక్స్లో కట్టించేసేయచ్చండి. కొంచెం కారం తక్కువ వేస్తే పిల్లలకు కూడా బాక్స్ కట్టడానికి భలే ఉంటుంది. అయితే నా వీడియో కనుక నచ్చితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, మళ్ళొక వీడియో.